Hi viewers, welcome to Friday Poster. So Bigg Boss చాలా వాడి వేడిగా నడుస్తుంది. బిగ్ బాస్ నుంచి Maryada Manish గారు బయటకు వచ్చారు. సో ఆయన రావడం ఎలా అనిపిస్తుంది ఆయనకి, అది పాయింట్ కరెక్టా కాదా అనేది ఆయన మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో అండి, బాగున్నారండి?
యా సూపర్ సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, thanks a lot.
కనిపిస్తుంది అంటే మీరు చక్కగా ఇంటికి రాగానే Bigg Boss home to my home అని ఒక <laughs> స్టేటస్ పెట్టారు. So you're feeling happy coming back to home?
అంటే feeling happy coming back to home అంటే చాలా రోజుల తర్వాత పేరెంట్స్ని చూసాం కదా, ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేము అసలు. ఫోన్ లేదు, అట్లీస్ట్ బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఫోన్ ఉంటుంది, బాగున్నారని అడుగుతాం. I was happy to see the parents back. So ఇప్పుడైతే హౌస్ని మిస్ అవుతున్నాను నేను, చాలా మిస్ అవుతున్నాను.
So Maryada Manish గారికి రెస్పెక్ట్ కొంచెం ఎక్కువ తోటి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చారనే మాట ఒకటి వినిపిస్తుంది.
రెస్పెక్ట్ తోటి ఎక్కువ, అది మీరు సర్కాస్టిక్ గా రెస్పెక్ట్ అంటున్నారా లేకపోతే ఏ respect?
Not sarcasm. So అంటే మీరు కొంచెం ఎక్కువగా గేమ్ కంప్లీట్గా మనీష్ గారికి అర్థం కాలేదేమో, అంటే బిగ్ బాస్ హౌస్ ఇంకా కంప్లీట్గా ఆయన వంట పట్టలేదేమో అన్న పాయింట్, మీరు కొంచెం మందికి రెస్పెక్ట్ ఎక్కువ ఇవ్వడము, లేదా అంటే ఆ గేమ్లో ఎలా ఉండాలి అనే పాయింట్ కొంచెం ఆర్గ్యుమెంట్స్లో తక్కువ ఉండడం అనేది, అంటే ప్రియా గారితో వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశారు, but not completely into the other argument, అంటే మాకు చూపించినంత వరకు. సో
సెలబ్రిటీస్తో గట్టి ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి ఫస్ట్లీ. కామనర్స్ తోటి ఎక్కువ. మీరు మీకు బయటకు వచ్చాక తెలిసింది ఏంటి, కామనర్స్ ఇట్లా అయిపోయారని. సో నా గొడవలు ఉండే కామనర్స్ తోటే మొత్తం. సో బిగ్గెస్ట్ కాన్ఫ్లిక్ట్ అక్కడనే వచ్చింది. సెలబ్రిటీస్లో గొడవలు అయ్యాయి నాకు ఇంక ఇమాన్యుల్ గారికి అయ్యాయి, మన ఏమంటారు నాకు ఇంకా మన బన్నీ గారికి అయితే ఎవిడెంట్లీగా అనిపిస్తుంది. నాకు రీతు గారికి అయ్యాయి, అది మీకు ఎవరికి కనిపించలేదు అది యాక్చువల్లీ. సో వాయిస్ పెట్టడం అయితే తగ్గలేదు. మీరు రెస్పెక్ట్ ఎక్కువ ఇవ్వడం అంటే అందరిని అంటే వీళ్ళు అంటే they're artist, they're celebrated artist కదా. సో సెన్స్ ఆఫ్ రెస్పెక్ట్ ఇవ్వాలి వీళ్ళకి కాబట్టి నేను వాళ్ళు గారు సార్ అని పిలుస్తూ కూర్చున్నాను అందరిని తప్పితే పెద్ద ఏం లేదు. నాకు ఇంకేమంటారు మన సుమన్ గారికి ర్యాపో ఇష్టం లేదు, బాబాయ్ బాబాయ్ అనుకున్న రేంజ్ వరకు కూడా వెళ్ళిపోయినాం మేము ఇద్దరము. బట్ సార్ అన్ఫార్చునేట్లీ నన్నే నామినేట్ చేశారు, అది సెకండ్. బట్ నా రీజన్ నేనేమనుకుంటున్నా అంటే 2 days నేను లో అయిపోయాను, నాకు తెలుసు అది. ఎందుకంటే like few things were happening హౌస్లో, I was not happy, ఏమంటారు శ్రీజ ప్రియ వల్ల. సో అది కొంచెం లో అయిపోయేసరికి దానివల్ల నేను బయటకు వచ్చాను అనుకుంటున్నా తప్పితే గేమ్ ఎక్కడ తగ్గలేదండి అసలు. I know it, నాకు లోపల ఉండే కదా ప్రతి ఒక్క Contestent లోపల felt that I was one of the strongest players. సెలబ్రిటీస్లో కూడా they were looking up to me. For example ఏదైనా టాస్క్ వస్తే they were thinking Manish గారు ఈ రోజు ఇది ఇది ఇస్తాడు, అదే ఆలోచిస్తారు. నాకు తెలుసు అది వాళ్ళు ఏం ఆలోచిస్తారు. సో బట్ అగైన్ అన్ఫార్చునేట్లీ అయ్యింది ఏదో అయ్యింది. ఇంకా
అంటే 2 హౌసెస్ పెట్టారు. ఫస్ట్ వీక్ ఓనర్స్ అన్న తర్వాత ఓనర్స్గా ఉంటూ మీరు కంప్లీట్లీ మీకు ఆ గేమ్ అంటే ఓనర్స్ పర్స్పెక్టివ్ ఏంటి అనేది అర్థం కాలేదు. మీకు ప్రియా గారికి అండ్ శ్రీజ గారికి ఒక పాయింట్లో గొడవ అయింది బెడ్ మీద, 3 people are sitting and I mean అంటే అండ్ హరీష్ గారు కూడా కొంచెం ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాన్సెప్ట్ అర్థం కాక మీరు ఇంకా ఓవర్గా ఎస్టాబ్లిష్ చేసి ఫస్ట్ వీక్లోనే ఫుడ్ గురించి కానీ వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం అనే దాని గురించి ఒక పక్క తనుజ గారు మీ వల్ల మేము అందరం ఎఫెక్ట్ అవుతాము అని చెప్తున్నా, సంథింగ్ ఫుడ్ మళ్ళీ లోపల పెట్టించేయడము.
ఓకే,
సో దాంట్లో అంటే మీకు ఇంకా కంప్లీట్గా అంటే కామనర్స్గా ఇంకా మీరు వెళ్ళి అది పోర్ట్రే.
బయట ఇది పోర్ట్రే అయిందా? నేను రియాలిటీ చెప్తాను ఏమైందో లోపల.
ఓకే,
రూల్స్ స్ట్రిక్ట్ గా ఉన్నాయి, రూల్స్ కొంచెం చేంజ్ చేద్దాము అని నేను అది మీటింగ్ పెట్టడానికి నేను రెడీ అవుతాను. నేను కళ్యాణ్ డిస్కస్ చేస్తాం ముందు, ఏమంటారు, అరే మన వాళ్ళని అలౌ చేసేసినాము, దొంగతనాలు అవుతున్నాయి, రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ చేసి అట్ the same time కొంచెం ఫ్లెక్సిబుల్ చేసేద్దాము అన్న కాన్వర్సేషన్ నడుస్తుంది మాకంతా. వీళ్ళు నా మాట వినట్లేదు అసలుకి, స్టార్టింగ్ నుంచి వినట్లేదు.
అవును,
సో వీళ్ళిద్దరి మీద వాయిస్ రేజ్ చేస్తేనే వింటారు అనుకో, నేను ఒక అథారిటేటివ్ వాయిస్లో మాట్లాడేస్తాను, గొడవ అయిపోద్ది, చాలా పెద్ద గొడవ అయిపోద్ది. ఏంటి లైక్ నువ్వు నా ఫ్రెండ్ కాదు అది ఇది అని అరిచేస్తాను. సో నా ఇంటెన్షన్ ఎప్పుడు కూడా ఇది కాదు, సెలబ్రిటీస్ తెలుసు, నేను ఎప్పుడైనా వాళ్ళకి ఇద్దామనే ఉంటుండే, కొంచెం వాళ్ళతో మింగిల్ అవుదామనే ఉంటుండే. బట్ it side rules చాలా స్ట్రిక్ట్ వచ్చేస్తుండే. సో ఇచ్చిన ప్రతిసారి, నేను ఇచ్చిన ప్రతిసారి గొడవ అవుతుండే. దానికోసం డైలాగ్ కూడా వస్తుంది నా ఏవీలో, నేనేం మాట్లాడి నాకు యాంటీ అయిపోతుంది, కొంచెం గేమ్ ఇటు అటు ఇటు అయిపోతుంది అని నేను అనుకుంటాను. గేమ్ అర్థమైంది, బట్ ఫస్ట్ డేస్ అన్ని టీమ్ గేమ్స్ ఏవి, ఆ టీం వీళ్ళకి అర్థం కాలేదు. నేను అక్కడ అరే టీమ్ మానిటర్ లేని అసలు వీళ్ళు డెసిషన్ తీసుకుంటలేరు. సో నాకు ఈ హౌస్ మారాలనే నాకు ఎప్పుడో పడ్డది మైండ్. ఫిఫ్త్ డేనే అనుకున్నా నేను హౌస్ మారిపోవాలి, ఉత్త వెళ్ళి కూర్చుంటానని నేను అనుకున్నా. సన్నగారు అడుగుతా, సన్నగారు వద్దంటారు దానికి, అన్న నేను మాట విన్నాను కొన్ని రోజుల తర్వాత అది ఇది అని, బట్ అట్లా అయిపోయింది.
అండ్ సెకండ్ వీక్ కెప్టెన్సీ అది రివోక్ అవడం ఫస్ట్ టైం నాకు తెలిసి బిగ్ బాస్లో కెప్టెన్సీ రివోక్ అయ్యి ఇప్పటివరకు కాలేదు.
ఇప్పటి వరకు కాలేదు, ఇప్పటివరకు కాలేదు.
అండ్ రివోక్ అయ్యి మళ్ళీ దాన్ని, సో అది లోపల హౌస్లో జరిగిన మిస్టేక్ ఏదైతే ఉందో రీతు గారు చేయడం, సో is it right? అంటే మీకు తెలుసా ముందు అక్కడ జరిగింది ఇది అని, లేదా ఆ వీడియో నాగార్జున గారు ఎందుకంటే నాగార్జున గారు ఇప్పటిదాకా అంటే ఎన్ని సీజన్స్లో ఎప్పుడూ ఇంత ఓవర్ గారు లేదు.
ఇప్పటివరకు చేయలేదు, ఇప్పటివరకు చేయలేదు.
ఈ ఫస్ట్ this week అంటే ఈ వీక్ చాలా హైప్ కూడా వచ్చింది ఆ కంప్లీట్ ఆ రియాక్షన్స్కి.
అవును అవునవును.
సో అంటే ప్లాన్ ఏమన్నా ఉందా లేకపోతే?
లేదే, ప్లాన్ ఏం కాదు. ఫస్ట్లీ మేము భరణి గారి జడ్జ్మెంట్ దగ్గర మేము క్వశ్చన్స్ ఉండే మాకు, అరే తినేమైనా గేమ్ ఆడిందా అని. డెమాన్ని క్యాప్టెన్ చేయడంలో మాకేం కనిపించలేదు. మీరు అనుకుంటారు ఇవన్నీ కనిపిస్తాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో ఉంటారండి, మీకు ఎక్కువ అనిపిస్తుంది మాకంటే. సో మీకు ఆ జడ్జ్మెంట్స్ అన్నీ ఉంటాయి, మాకు తెలియదు కదా ఇవన్నీ. సో సింపుల్, భరణి గారిది క్వశ్చన్ మార్క్ చేసాం. ఆయన ఎలిమినేట్ ఎందుకు చేస్తారో మాకు తెలియలేదు అసలు. తర్వాత స్క్రీన్లో పెట్టిన తర్వాత క్లియర్గా తెలిసిపోయింది అసలుకి ఇవన్నీ కూడా అయ్యాయి. సో ఈ విజన్లో చూస్తే కొంచెం చాలా బయాస్నెస్ కూడా ఉండొచ్చు అని. సో దానికోసమే నాగార్జున గారు రివోక్ చేస్తే అందరం హ్యాపీ ఉండే actually. So it was a fair decision, చాలా ఫేర్గా చేస్తారు నాగార్జున గారు.
అండ్ వన్ మోర్, ఈ వీక్లో అంటే మేము చూసిన దాంట్లో ఇంకో ప్రోమోలో రీతు గారు is crying overly and Pawan గారు కన్సోలింగ్. సో మాట బయటకు వస్తుంది, అతిగా ఏడ్చేవాళ్ళు నమ్మదు, అతిగా ఓదార్చే వాళ్ళని బిగ్ బాస్ హౌస్లో నమ్ముతుంది. సో వీళ్ళిద్దరు వర్షన్స్ ఏంటి?
అదిగా పవన్ని నమ్మొచ్చండి, చాలా మంచోడు. కళ్యాణ్ ఏది పవన్ డెమాన్ అంటున్నా, పవన్ కళ్యాణా?
పవన్ కళ్యాణ్ డెమోన్ గారు, పవన్ కళ్యాణ్.
ఆయన కూడా నమ్మొచ్చండి, చెప్తున్నా. ఆయన యాక్చువల్లీ మంచోడు, చాలా మంచోడు. యాక్చువల్లీ నాకు తెలిసిన తర్వాత ఇప్పుడు గేమ్ లేదంటే is very innocent, is very innocent అబ్బా.
అంటే ఏమన్నా Ritu trap లో పడుతున్నారు?
నేనైతే చాలా మందికి కూడా హౌస్లో చెప్పాను, మనోడు గేమ్ మర్చిపోతున్నాడు, ఏం చేస్తున్నాడు. ఇఫ్ ఆయనది ఇంకోటి గేమ్ ప్లాన్ వెనకాల ఉంటే నేను పిచ్చోడిని అవుతుంది తెలుసా. ఈయన కావాలని ఆడి లాస్ట్లో twist తెస్తాడని నాకు చిన్న ఉంది. అది ఇవ్వకపోతే నాకు ఫస్ట్ ఏమంటే ఇన్నోసెంట్ అనిపిస్తున్నాడు, బట్ మైండ్లో నడుస్తుంది is not as innocent as he looks also. So wait చేస్తున్నాను. ఇప్పుడైతే నాకు ఏమైనా ఇన్నోసెంట్ ట్రాప్లో పడుతున్నాడు అనే ఉంది నాకు, but I want him to come out of the trap. నేను స్టార్టింగ్ నుంచి పవన్కి చాలా, కళ్యాణ్ చాలా రూట్ చేశాను, but let's see what happen.
One last question sir, అంటే చాలా మంది టాప్ 5 ఎవరు ఉండాలి, వీళ్ళు ఎవరు ఉండాలి అడుగుతారు. అసలు హౌస్ లోకి అన్వాంటెడ్ వీళ్ళు, వీళ్ళ హౌస్ కి సెట్ అవ్వరు అన్న క్యాండిడేట్స్?
వితౌట్ థింకింగ్ చెప్పాను శ్రీజ. నేను ఎవరి గురించి అయితే నేను హైలీ మాట్లాడానో, సింపుల్ సార్, అన్వాంటెడ్ ఎందుకంటున్నా అంటే మీకు శ్రీజ గేమ్ అర్థం కాలేదు. మీరు నన్ను అంటున్నారా, శ్రీజ గేమ్ అర్థం కాలేదు అసలుకి. అరవడం గేమ్ అనుకుంటుంది తను, అది కాదు. Game is about personality, it's about ఎవరిదైనా అయితే అక్కడ ఉండాలి. నువ్వు టాస్క్ గెలిస్తే నువ్వు విన్నర్ కాదు, టాస్క్లో ఎలా పర్ఫామ్ చేస్తే నువ్వు విన్నర్. సో శ్రీజ గారు I feel ఇది
హౌస్ మీ అంటే సెలబ్రిటీస్ లో
ఫ్లోరా, it's as obvious అది. సో యా,
ఆవిడే షాక్ అయ్యారు ఎలిమినేషన్ లో, నేను అవుట్ అవడం ఏంటి నాగార్జున గారు అని.
ఫ్యూజ్ ఎగిరిపోయాయి నాకు కూడా. ఏమంటారు, నేను ఏం రియాక్ట్ పెద్దగా కాలేదు అంతే, కానీ I was also very shock తను సేవ్ అయినప్పుడైతే. Yeah,
So are you ready go back to home if you get a call again?
వాళ్ళు కాల్ చేస్తే నేను నెక్స్ట్ డే వెళ్ళి రెడీ. బ్యాగ్స్ ఇంకా అలానే ఉన్నాయి, సో అవే బ్యాగులతో వెళ్ళిపోతా, అదే తీసుకెళ్ళిపోయి.
అవే సర్దుకుని అలా వెళ్ళిపోతారు.
But let's hope what will the team say అని.
ఓకే, Maryada Manish గారు మర్యాదగా మళ్ళీ హౌస్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best sir.
యా, అయ్యో హోప్ఫుల్లీ అండి. Thanks lot, thanks lot sir.
Thank you, thank you.